మీరు ఈ శాస్త్రాలన్నీ కూలిపోతే ఇంకా మతం ఏడు ఉంటది. కాబట్టే ఈ నాస్తికులు గాని కమ్యూనిస్టులు గాని మేధావుల పేరుతోటి గాని మిగతా వాళ్ళు శాస్త్రాల మీద దాడి చేస్తారు అనేది మీ మీద
ప్రపంచంలో ప్రతి మతంలో కూడా ఆ పుస్తకాల్లో ఉన్నటువంటి యథాతథంగా అమలు కాలేదని అన్ని మారుతూనే వచ్చినాయి. ఖురాన్ లో దొంగతనం చేస్తే చేయి నరికేమని రాశారు. ఇప్పుడు ఎవరైనా ముస్లిమ్స్ మా మాకు చేతులు నరికండి మేము గొడవ చేస్తున్నారా, మాకు శిక్ష ఇవ్వండి అని, అవి జరగవు. మార్పు అనేది పరిణామం తప్పదండి అన్నింటిలో. కొన్ని చెడు విషయాలు వదిలేస్తారు, అవి జరుగుతూనే ఉంటాయి. హిందూ మతంలోను హిందూ పుస్తకాల్లో కొన్ని కొన్ని పనికిరాని విషయాలు ఉన్నాయి. వివేకానంద చెప్పాడు, నేను చెప్పక్కర్లేదు. శృతులు స్మృతులు అని చెప్పాడు ఆయన, అక్కర్లేదు. గాంధీ గారు చెప్పారు పంతొమ్మిది వందల పదిహేడులో మనుస్మృతి పనికిరాదు. ఇట్లా ఈ వీటిని వదిలేస్తామండి. పనికొచ్చే విషయాలు సమానత్వ సూక్తం ఉన్నది, అందరూ సర్వం కల్వితం బ్రహ్మం అనేది ఉన్నది, అందరూ మంచి జరగాలి, మాకసి దుఃఖ బాగోదు, వాడికి దుఃఖం రాకూడదు, ఇలాంటి విషయాలు మేము ముందుకు తీసుకెడతాము. హిందూ మతం ఏమి కూలిపోతుంది? హిందూ మతం ఈ ఈ ఈ దుర్మార్గాన్ని పట్టుకుంటూ కూలిపోతుంది. ఈ హిందూ మతం ఇప్పటిదాకా నష్టపడింది దీనివల్ల. పై కులం ఉండడం వల్లే మనకు చాలా ఉపకారం జరిగింది అనేటువంటిది చాలా సార్లు గోల్వాల్కర్ గారు రాశాడు. బౌద్ధం కులాన్ని కొలదోసింది, బౌద్ధం ఎక్కడెక్కడ ఉందో అన్ని ప్రాంతాల్లో ముస్లిమ్స్ దండయాత్రలు చేసి ఆక్రమించారు. కులం మన బలము, కులం మన జాతి, కులం ఉండడం వల్ల RSS కూడా మనం కూడా ప్రకటించారు భగవత్ గారు, కులం అనేది జాతికి బలం అని. ఇవి రెండు చెప్తారు, కులం జాతికి బలం అంటారు, ఆ కులం ఉండడం వీళ్ళు తీసేయాలి కూడా ఇప్పుడు చెప్తూ ఉంటారు. ఒక రోజు వీళ్ళు నెక్స్ట్ డ్రామా వేయడానికి మనుస్మృతిని కూడా కాలబెట్టే ప్రయత్నం చేస్తారు. కానీ ఇది ఎందుకు చేస్తారంటే మీలాంటి నాలాంటి వాళ్ళ ఒత్తిడి వల్ల, వాళ్ళ ఒరిజినల్ హృదయం అది కాదు. కానీ నాటకాలు వేస్తుంటారు. ambedkar యొక్క సిద్ధాంతాన్ని పక్కన పెట్టి, ambedkar యొక్క ఆలోచన పక్కన పెట్టి, ambedkar ఏం చెప్తున్నాడో శాస్త్రాలు అది అది పక్కన పెట్టి ఆయన పేరును మాత్రమే చెప్పిస్తే ఎవరికి కావాలంటే దాన్ని ఏం ఉపయోగం దానికి? మీరు మనువునే చెప్పించుకోండి, హెడ్గేవారిని చెప్పించుకోండి, గోల్వాల్కర్ని చెప్పించుకోండి, రెండు డబల్ నాటకాలు వేయొద్దండి. లేదంటే ఓపెన్ గా మీరు మారండి. మీరు ముందుకు వచ్చి హిందూ సమాజంలో వంద సంవత్సరాలు అయిన ఒక సంస్థకి ఇంతకంటే టైం ఏం కావాలి? హిందూ సమాజంలో సంఘటితం చేస్తారంటావు కదా, ఇది ఈ పనికిరాని విషయాలు ఉన్నాయి, ఇవి ఎవరు తలుచుకోవద్దు, వీటిని మనం మీరు నువ్వు ధర్మ సంస్థ ఏర్పాటు చేయ, వాటిని డిక్లేర్ చేయి. కానీ ధర్మ సంస్థ ఏర్పాటు చేసి మనుస్మృతి కావాలంటున్నావు కదా, ఇది ఎక్కడ న్యాయం మరి? హిందూ సమాజంలో
వరకు ఈ మన దాంట్లో ఉన్న తప్పులు అంటే, ఎందుకంటే మారుతున్న క్రమంలో ప్రతి మతంలో మార్పుకుంటూ వస్తా ఉన్నాయి. అది క్రిస్టియన్లైనా ముస్లింలైనా కొద్దిగా మార్పు చేసుకుంటూ హిందూ మతంలో కూడా వస్తున్నారు.
మనం ఈ మాట
ఈ RSS ఏం చెప్పలేదా ఇట్లా?
మనం ఈ- మనం ఈ మాటలు చెప్తుంటే కింద వచ్చేటువంటి కామెంట్లలో లేదా బయట అడిగే ప్రశ్నల్లో మనం హిందువులు క్రిస్టియన్లకు ముస్లింలకు మనం తొత్తులుగా వ్యవహరిస్తున్నాం కూడా మనం తిట్టేవాళ్ళు ఉన్నారు కదా.
కామెంట్లు వస్తాయి, ఉంటాయి, ఉంటాయి, ఉంటాయి.
మనం ఏం అలా వ్యవహరించడం, మనం వ్యవహరించే విధంగా ఏమైనా మాట్లాడుకున్నాం గతంలో?
ఉమ్.
ఎప్పుడు మనం మాట్లాడుకోలేదు. క్రిస్టియానిటీలో కులం ఉందంటే క్రిస్టియానిటీలో కూడా కులం ఉంది,
అవును, మీ- మిగతా మతాల్లో కులం లేదా అనేది- ఉమ్.
ఇస్లాం మతంలో కూడా కులం ఉంది. అవి ఇస్లాం మతంలో ఒరిజినల్ గా ఉన్నది కాదు. మనం ఈ ఈ సహవాసం వల్ల ఈ చెడు వాళ్ళకు కూడా వచ్చింది.
ఉమ్.
అక్కడ కా- Kapu Christian, Kamma Christian, Reddy Christian, S C Christian ఉన్నారు. మేమే మత మార్పిడులు చేయమని మేము ప్రోత్సహించట్లేదు.
ఉమ్.
నేనేం చెప్తున్నానంటే ఎక్కడున్నా పోవాలండి, దాని మీద చర్చ వద్దు మనకి.
ఉమ్.
అసమానతలు ఎక్కడున్నా పోవాల్సిందే. వాళ్ళ వాళ్ళ మతాలు కూడా చాలా పరిణామాలు, చాలా మార్పులు జరగాల్సిందే. హిందూస్ ఫర్ ప్లూరల్ ఇన్ఈక్వాలిటీ మేము పెట్టుకున్నాం, వాళ్ళ మతాలు కూడా జరగాలి, మేము కూడా కోరుకుంటాం. అయితే నేను చెప్పే విషయం ఏంటంటే, హిందువులు ఈ భయాందోళన ఏమైనా జరిగితే, మన మతంలో ఏమైనా సంస్కరణ మనం కోరుకుంటే మనం హిందూ మతం బలహీనపడుతుంది మేము అనుకోవచ్చు. హిందూ మతం బలపడిందంటే భక్తి ఉద్యమం వల్ల, హిందూ మతం బలపడిందంటే బసవేశ్వరుడు వల్ల, హిందూ మతం బలపడిందంటే వీరబ్రహ్మేంద్ర స్వామి వల్ల, వేమన వల్ల, హిందూ మతం బలపడిందంటే నారాయణ గురు వల్ల, హిందూ మతం బలపడిందంటే ambedkar వల్ల, గాంధీ వల్ల, లేకపోతే ఎంతో మంది మహనీయులైన సంస్కర్తల వల్ల. కానీ rss వల్ల కాదండి. rss ఇదే విధానం అనుసరించి ఉంటే ఒకవేళ ambedkar, గాంధీ, లేకపోతే వీరబ్రహ్మేంద్ర స్వామి, లేకపోతే మండల కమిషన్, ఈ ఉద్యమాలు ఏమీ లేవనుకోండి, rss కులగణనకు ఒప్పుకుంటుందా? rss బీసీల రిజర్వేషన్ ఒప్పుకుంటుందా? అసలు rss ఈ రాజ్యాంగం ఒప్పుకుంటుందా? rss మనుస్మృతి అమలు పరిస్థితి వాళ్ళు చెప్పారు విషయం ఓపెన్గా. ఇది మీకు ఇంత స్పష్టంగా తెలిస్తే ఈ మనుస్మృతి పుస్తకం చదువుకోండి, ఇది బానే ఉంది మనకి, ఇలాగే కావాలని అనుకుంటే కనుక అటువంటి మెదడు లేనటువంటి వాళ్ళు అయితే కనుక మీరు ఖచ్చితంగా దాంట్లో క్యారీ కావచ్చు. అంటే హిందూ మతాన్ని మనం రక్షించుకుందాం. హిందూ మతంలో రక్షించుకోవాలంటే హిందూ మతంలో ఇటువంటి ఛాందసత్వాన్ని, ఇటువంటి దుర్మార్గాన్ని, ఇటువంటి సంకుచితత్వాన్ని, ఇటువంటి విద్వేషాన్ని మనం పక్కన పెట్టాలి. హిందూ మతం లేదు, హిందూ మతాన్ని కాపాడుకోవడానికి మా ప్రయత్నం. కానీ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు హిందూ మతాన్ని కాపాడుకోవాలి కాబట్టి కొలాటరల్ డ్యామేజ్ కింద కొంత నష్టం రాని నాయకత్వంలో పనిచేద్దాం అనుకుంటారు. ఏమంటే మీ ప్రాంతంలో మీ స్వయం సేవకుల్లో కొంతమంది శూద్రులు ఉంటే సరిపోదు. మీ శాఖలో అంటరానితనం అంటరానితనం అందరూ ఎప్పుడు పాటించడం మానేశారండి. దాని గురించి మా కులం లేదు అని చెప్పారు. మా శాఖలో rss లో కులం లేదు, అదే కదా మనకు వచ్చే కామెంట్లు. మీ శాఖలో కులం లేదంటే అర్థం ఏంటి? మీ శాఖలో కులం గురించి చర్చ లేదు అని. మీ శాఖలో కులం గురించి చర్చ లేకపోతే ఉపయోగం లేదు. మీ శాఖలో కుల నిర్మూలనకు సంబంధించిన కార్యక్రమం ఉండాలి. మీ శాఖలో కుల కుల వ్యతిరేకమైనటువంటి యాక్టివిటీ ఉండాలి. వంద సంవత్సరాల చరిత్రలో కుల నిర్మూలన కార్యక్రమాన్ని గాని, సిద్ధాంతాన్ని గాని, ఆచరణ గాని మీరు చూపించండి, అప్పుడు కులం లేదని అంటాం. కానీ కేవలం కులాన్ని అడగడం అడగడం మానేసినంత మాత్రాన ఇప్పుడు మనం ఒక వంద మంది కూర్చున్నారు అనుకోండి, ఈ వంద మందిలో కొంతమంది చొక్కాలు లేవు, కొంతమంది గోచీలు ఉన్నాయి, కొంతమంది కోట్లు వేసుకొచ్చారు, కొంతమందికి మంచి పట్టు ఉత్తరీయాలు ఉన్నాయి. ఇప్పుడు మనం బట్టల గురించి మాట్లాడుకోవడం మానేద్దాం అని అనుకున్నారు అనుకోండి, మాట్లాడుకోవడం మానేస్తే ఈయన గోచి ఆయన గోచీలోనే ఉంటాడు, కోట ఆయన కోటలోనే ఉంటాడు. ఈ గోచి ఆయన కోట ఎలా వస్తుందో అడుగుతున్నాను నేను. ఇవాళ అసమానత్వం ఇలా ఉన్నప్పుడు మేము మాట్లాడుకోవడం మానేసాం, మా శాఖల కులం లేదంటే ఇదే పరిష్కారం అండి. మాట్లాడుకోవడం మానేయడం పరిష్కారం కాదు. మీరు చాలా తెలివిగా మాట్లాడుకో. అది స్టేటస్ కో ఏదైతే ఉన్నదో అది ఉన్నత కులాలకి, ఆధిపత్య కులాలకు ఉపయోగపడుతుంది అనే విషయం మీరు అర్థం. మాట్లాడకపోవడం గొప్ప కాదు, మీరు మాట్లాడాలి, అసమానత్వాన్ని బయటకు తీయాలి, కుల నిర్మూలన గురించి మీరు ఫైట్ చేయాలి, శాస్త్రాల యొక్క అధికారాన్ని రద్దు చేయాలి. ఈ కార్యక్రమం కావాలని మీరు rss లో పోరాడండి. ఈ కార్యక్రమం లేదు అంటే దయవుంచి మీరు ఏదైతే ఇప్పటిదాకా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు బయటకు వచ్చి నిలబడి ఈ మాత్రం చదువుకోవడానికి, మర్యాదగా ఉండడానికి, కష్టపడడానికి ఎంతమంది త్యాగాలు చేశారో, గాంధీ గారు కానీ, ambedkar కానీ, పటేల్ కానీ, లేకపోతే మహనీయులు ఎంతమంది త్యాగాలు ఉన్నాయో, అన్యాయమైనటువంటి విద్వేషపూరితమైనటువంటి ఆధిపత్య శక్తులకు మీరు ఉపయోగపడుతున్నారు. ఆ పని చేయకండి అని మేము చెప్తున్నాము. దీనికి సంబంధించి మీకు ఏ సందేహం ఉన్నా ఎంతసేపు అయినా ఏ విషయాన్ని చర్చించడానికి మనం సిద్ధం అవుతాం.